ప్రతి సంవత్సరం మేము తద్దినం పెడతామండి మా తండ్రి గారిది లేదా మా తల్లి గారిది, అయినా మహాలయంలో శ్రాద్ధాన్ని పెట్టాలా అన్నటువంటి సందేహం చాలామందికి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ప్రతి సంవత్సరం వచ్చేటువంటి తండ్రి గారి లేదా తల్లిగారి శ్రాద్ధంలో ఆ వర్గం మాత్రమే వస్తారు. పితృ లేదా మాతృవర్గము. పితృ పితామహ ప్రపితామహాహ, తండ్రి తాత ముత్తాత. అదే అమ్మ శ్రాద్ధం అయిందనుకోండి, మాతృ పితామహి ప్రపితామహి, అమ్మ నానమ్మ నానమ్మ వాళ్ళ అత్తగారు, ఈ ముగ్గురు. వీరికి మాత్రమే మనము ఆ సంవత్సరంలో పెట్టేటువంటి శ్రాద్ధంలో పిండ ప్రదానాన్ని నిర్వర్తిస్తాము. అదే మహాలయంలో వచ్చేసరికి మహాలయంలో ఈ పితృవర్గము మాతృవర్గమే కాకుండా అమ్మమ్మ, అమ్మమ్మ భర్త, అమ్మమ్మ వర్గము అంటే వాళ్ళ అత్తగారు అత్తగారు, మేనమామ మేనత్తలు, మేనమామ మేనత్తల పిల్లలు, పెదనాన్న చిన్నాన్నలు, పెదనాన్న చిన్నాన్నల పిల్లలు, భార్య యొక్క తల్లి లేదా తండ్రి, భార్య యొక్క తమ్ముడు, సడ్డకులు, గురువులు, శిష్యులు, స్నేహితులు, ఇలా కారుణ్య వర్గం అనేది ఉంటుందన్నమాట. వీళ్ళందరికీ కూడా ఈ మహాలయంలో పిండ ప్రధానంగా శ్రాద్ధాన్ని నిర్వహించేటువంటి అధికారము కేవలం ఈ పదిహేను రోజుల్లో మాత్రమే ఇవ్వడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా తండ్రి లేనటువంటి వ్యక్తి మీ తండ్రి గారి తిథి యందు ఈ మహాలయ శ్రాద్ధాన్ని ఏర్పాటు చేసేటువంటి సమయంలో మీ మీ గతించినటువంటి మీ సంబంధికులకు అందరికీ కూడా ఈ రోజున శ్రాద్ధాన్ని ఖచ్చితంగా నిర్వర్తించాలి, వారి రుణాన్ని తీర్చుకోవాలి అని శాస్త్రం చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాలలో చూడండి, చనిపోయినటువంటి వ్యక్తులకు సంతానం ఉండదు, వారికి శ్రాద్ధాలు నిర్వహించడానికి ఎవరు ఉండరు. అప్పుడు ఏంటనంటే మనకు మన శాస్త్రం ఇచ్చినటువంటి వెసులుబాటే ఇదనమాట. మనం వారి పేరున మనము వారు మన ఖాతాలోకి రావడం జరుగుతుంది కనుక, మన వర్గంలోకి రావడం జరుగుతుంది కనుక మనం వారి పేరిటన శ్రాద్ధాన్ని మనం నిర్వర్తించి వారికి పేరున ఒక పిండాన్ని మనము సమర్పిస్తాం కనుక ఈ పిండము ఈ జలము వారికి అంది వారు దీవెనలు మనకు అందిస్తారు. అందుకే మహాలయంలో ప్రతి ఒక్కరు కూడా నిత్య పితృతర్పణము శ్రాద్ధాన్ని నిర్వర్తించడము ఖచ్చితంగా అవసరము. మీరు ప్రతి ఏటా శ్రాద్ధాన్ని నిర్వర్తించినా సరే మహాలయంలో ఖచ్చితంగా పెట్టాలి. మరో విషయం ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎప్పుడైనా అవకాశం లేకపోయి మీరు మీ తండ్రి గారి లేదా తల్లి గారి శ్రాద్ధాన్ని ఆ ఏడాది రోజున పెట్టడం మానేసినటువంటి సందర్భం వస్తే కనుక మహాలయంలో పెట్టడం వల్ల ఆ దోషం తొలగిపోయి మీ పితృదేవతలకు ఈ మహాలయ శ్రాద్ధంలో ఏర్పాటు చేసినటువంటి పిండాలు అందుతాయి అని కూడా శాస్త్రం ఖచ్చితంగా చెప్పింది.